అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుని బైబిల్ తరగతిని ఆరంభించుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ బంగారు పరిశుద్ధ నామమునకు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాల సమయంలో ఇదిగో ప్రభువా, నీ ప్రజలమైన మమ్మల్ని ప్రభు అయా నీ వాక్యం నేర్చుకోవడానికి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. మా బోధకుడా, మా పరి మా యొక్క మహేంద్ర విశ్వసిన పరిశుద్ధాత్మ దేవ, మీరే మాకు బోధకుడు. ఈ రాత్రి కాల సమయంలో అయా మీరు మాకు నేర్పించమని, అయా నీ యొక్క వాక్యము సత్యము మాకు నేర్పించి మా అందరికీ కూడా అభివృద్ధిపరచమని, బలపరచమని, మా లోపాలు చక్క చేసుకొని మీ అందరూ విశ్వాసంలో రోజులు ఎదగటానికి, మీ అందరూ నిన్ను అతుక్కొని జీవించడానికి కృప దయచేయమని, అల్పి నన్ను మరుగుపరిచి నీ వాక్యం ప్రత్యక్షపరచు. యేసు విశ్వాసం తండ్రి, ఆమేన్. సరే, మనం అందరం కూడా పరిశుద్ధ గ్రంథం తెరిచి తెస్సలోనికీ రాసినటువంటి రెండవ పత్రిక, తెస్సలో రాసినటువంటి రెండవ పత్రిక ప్రియమైన బిడ్డలారా, రెండవ అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుందాం. మూడు నాలుగు వచనం చదువుకుందాం. చదవండి ఎవరైనా.
మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు. ఏది దేవుడనబడునో, ఏది పూజింపబడునో దాని అంతట నది ఎదిరించుచు, దానికంటే పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు, తాను దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని ఆలయ ఆలయములో కూర్చుండును. గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడు.
చాలండి. ఇక్కడ చదవబడిన వాక్య భాగంలో ప్రియులారా, ఏ రకముగా విశ్వాస భ్రష్టుడైన వ్యక్తి అంటే దేవునితో సంబంధం లేని వ్యక్తి, దేవుని మీద నమ్మకం లేని వ్యక్తి, ప్రియులారా, అంటే దేవుని అందులో విశ్వాసం కోల్పోయిన వ్యక్తి ఏ రకమైన జీవితాన్ని జీవిస్తాడో మనకి ఇక్కడ రాయబడి ఉంది. ప్రత్యేకించి ఇక్కడ ప్రియమైన బిడ్డలారా, రాబోతున్న అంత్యక్రీస్తు గురించి వ్రాయబడి ఉన్నప్పటికీ ప్రియులారా, ఇప్పటికే అంత్యక్రీస్తు యొక్క ఆత్మ, క్రీస్తు విరోధి యొక్క ఆత్మ ఇప్పటికే క్రియ జరిగిస్తూ ఉన్న సంగతిని దీనికి ముందే మనం నేర్చుకున్నాం.
కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఒక వ్యక్తి దేవునికి వేరుగా ఉన్నటువంటి వ్యక్తి, లేకుంటే దేవుని మీద విశ్వాసం లేనటువంటి వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఇక్కడ ఈ వాక్యంలో మనకి క్లియర్గా తేట తెల్లగా కనబడుతుంది. ఈ యొక్క ఆ లక్షణాలు మనకు కనబడినప్పుడు ఈ వ్యక్తి విశ్వాస భ్రష్టుడయ్యాడు, అంటే దేవుని మీద దేవుని దగ్గర నుంచి దూరం అయిపోయాడు, దేవునికి వేరుగా జీవిస్తున్నాడు. మనం ఆల్రెడీ నేర్చుకున్నాం ప్రియులారా, విశ్వాస భ్రష్టత్వం అంటే దేవునికి దూరం అవటం, దేవుని తో ఉన్న సంబంధాన్ని కోల్పోవటం, అంటే దేవుని మీద ఉన్నటువంటి ఒక విశ్వాసమును కోల్పోవటం. అర్థమవుతుందండి? దేవుని నుంచి నిన్ను వేరు చేసే ఏ కార్యమైనా సరే నీలో ఉన్నప్పుడు నీవు ఏమవుతావు? విశ్వాస భ్రష్టువైనట్టే, అంటే విశ్వాసం తొలగిపోయినట్టే. ఈ విషయాన్ని ప్రతి విశ్వాసి బాగా అర్థం చేసుకోవాలి. ఇందులో అనేక మంది విశ్వాసులు కావచ్చు, సేవకులు అనబడిన వాటి కావచ్చు, ఈ విశ్వాస భ్రష్ట సంబంధమైనటువంటి అనేక లక్షణాలు కనబడుతున్నాయి, ముఖ్యంగా అంత్య దినాల్లో. అలాంటిది మనలో కానీ మన సంఘంలో కానీ ఉండకున్నట్లు ఎవరికి వారు సరి చేసుకొని దినదినము కూడా ప్రభువును హత్తుకొని జీవించవలసిన వారం విన్నాం. లేక ప్రభు మీద ఉన్న విశ్వాసములో దినదినం లేక అభివృద్ధి పొందవలసిన వారం విన్నాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితిలో అనేక మంది విశ్వాసులను విశ్వాసం తొలగిపోయేటువంటి పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. ఏమాత్రము ఏమారుపాటుగా ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసము కోల్పోయి చివరికి విశ్వాస భ్రష్టులు అవ్వాల్సి వచ్చి వస్తుంది. అందుకే అపోస్తలుడైన పౌలు సంఘానికి అనేక రీతులుగా హెచ్చరిక చేస్తూ వస్తున్నాడు. ఉదాహరణకి చూడు, ఒక మాట చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఆ రెండవ కొరింథీ రాసినటువంటి పత్రిక అనుకుంటాను. రెండవ కొరింథీ రాసిన పత్రిక రెండవ కొరింథీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనాన్ని ఒకసారి చదవండి.
మీ విశ్వాస మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో
లేదు మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి.
లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి.
మిమ్ముని మీరే పరీక్షించుకొనుడి.
మిమ్మును మీరే పరీక్షించుకొనుడి.
మీరు భ్రష్టులు కాని ఎడల
మీరు భ్రష్టులు కాని ఎడల
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
మిమ్మను గూర్చి మీరే ఎరుగరా?
మిమ్మును గూర్చి మీరే ఎరగరా. ఎంత చక్కటి మాట రాయబడి ఉందండి ఇక్కడ. అపోస్తలుడైన పౌలు కొరింథీ విశ్వాసులతో తెలియపరుస్తున్న ఏంటంటే, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించుకొని చూచుకొనుడి. చాలాసార్లు మనం అంటాం, ఫలానా ఆయనలో విశ్వాసం లేదండి, వాళ్ళలో విశ్వాసం లేదు, వీళ్ళలో విశ్వాసం లేదు అంటూ ఉంటాం. కానీ ఎవరో విశ్వాసం గురించి మాట్లాడడం కాదు, కానీ మనలో మనం విశ్వాసం కలిగి ఉన్నామా లేదా అన్న విషయము జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ విశ్వాసం లేకపోతే మీరు ఒకరు భ్రష్టులేమో అన్న విషయం. అందుకని ఈ రాత్రి కాల వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనలో మనం విశ్వాసం కలిగిన వారమై ఉన్నామా లేదా అనేటువంటిది మొట్టమొదట పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నీలో విశ్వాసం కొరబడుతున్నప్పుడు, తగ్గిపోతున్నప్పుడు ప్రియులారా, ఈ దినము మనం నేర్చుకున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు, అంటే మనలో లోపాలు మనకు కనబడుతూ ఉంటాయి. అందుకని ఈ వాక్యము నేర్చుకుంటున్నాం. చూడండి, ఆ మూడవ లక్షణము నాలుగవ వచనం చదవండి. తెస్సలోనికి రాసిన పత్రికలో రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
ఏది పూజింప ఏది దేవుడనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికంటే పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు దేవుడనని తన్ను కనుపరుచుకొనుచు దేవుని
ఆ తాను దేవుణ్ణని తను కనుపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును.
దేవుని ఆలయములో
దేవుని ఆలయంలో కూర్చుంటాడు. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు వాడు చేసే కార్యం ఏంటంటే దేవుని ఆలయంలో కూర్చుంటాడు. ఎప్పుడు అని మనం చూసినట్లయితే ఏడేళ్ల పరిపాలన ఆరంభములో ఏ యొక్క దేవుని ప్రజలు అనబడినటువంటి ఇజ్రాయేల్ ప్రజలు దేవుని మందిరము కట్టుకోవాలని ప్రయాస పడుతూ ఉన్నారో ఆ మందిరము కట్టుకోవడానికి అంత్యక్రీస్తు ద్వారా, అంటే క్రీస్తు విరోధి అయినటువంటి వాని ద్వారా ఏమో పర్మిషన్ దొరుకుతుంది. అప్పుడు వారు సంతోషముతో వారు ఏం చేస్తారు? మందిరాన్ని నిర్మాణం చేసుకుంటారు. ఆ మందిర నిర్మాణానికి దాదాపు మూడున్నర సంవత్సరాలు అవుతుంది. ఆ మూడున్నర సంవత్సరాల తర్వాత దాని ప్రతిష్ట రోజున ఈ అంత్యక్రీస్తు వచ్చి అతి పరిశుద్ధ స్థలంలో కూర్చుంటాడు. కూర్చొని నేనే దేవుణ్ణి అని అంటాడు. అర్థమైందండి? దేవుని స్థలంలో కూర్చుంటాడు. అప్పుడే ఇజ్రాయేల్ ప్రజలు ఇతడు అసలైన మెస్సయ్య కాదు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఏ వ్యక్తి కూడా నేను దేవుడు అనటం వారు ఒప్పుకోరు. అదే కాకుండా తన యొక్క విగ్రహాన్ని హేయమైనది, ఇజ్రాయెల్ ప్రజలకు యూదులకు హేయమైనది ఏంటంటే విగ్రహము. ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠిస్తాడు. ఈ విషయాన్ని మనం కావాలంటే చూడండి ప్రియమైన బిడ్డలారా, ఆ చూడు, మొట్టమొదటిగా మత్తయి, క్షమించాలి, ఆ మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చదువుదాం. ఇది చదివిన తర్వాత మిగతా ముందుకు వెళ్దాం ప్రియులారా.
కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా
ఆ ప్రవక్త అయిన దానియేలు ద్వారా
చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ
ఆ చేయండి, మళ్ళీ చదవండి.
చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు
చెప్పబడిన నాశనకరమైన ఏ ఏ వస్తువు
పరిశుద్ధ స్థలమందు నిలుచుట
పరిశుద్ధ స్థలము నిలుచుట
మీరు చూడగానే
మీరు చూడగానే
చదువువాడు గ్రహించునుగాక.
చదువువాడు గ్రహించునుగాక. ఏమి దానియేలు ప్రవక్త ఏం చెప్పాడు చూడండి, ఎనిమిది ఎనిమిదో తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం, దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనము, తొమ్మిది ఇరవై ఏడు.
అతడు ఒక వారమున వారము వరకు అనేకులకు నిబంధనను స్థిరపరచును.
అతడు ఒక వారం వరకు అనేక నిబంధన స్థిరపరచును.
అర్ధ అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును.
హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చి నాశనము చేయువారికి రావలెనని నిశ్చయించిన నాశనము ముగించు వరకు ఈలాగు జరుగును.
అతడు ఒక వారము, ఒక వారం అనగా ఏడు రోజులు, ఏడు రోజులు is equal to ఏడు సంవత్సరాలు. అర్థమైందండి? అవన్నీ లెక్కలు వేరుగా ఉన్నాయి, అవి దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు ఆ లెక్కల గురించి కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి ఒక వారం అనగా ఏడు రోజులు, అర్ధవారము ఇక్కడ రాయబడి ఏంటంటే అర్ధవారం అంటే మూడున్నర రోజులు, మూడున్నర సంవత్సరములు ఏం చేస్తాడు ప్రేమ. తర్వాత ఏమవుతుంది? బలి నైవేద్యమును నిలిపివేయును. బలి నైవేద్యం అంటే అక్కడ మందిరములో జరుగుతున్నటువంటి ఆరాధన, బలి అర్పణలు అనేది ఆపేసి ఏం చేస్తాడు తెలుసా? అక్కడ ఏయమైనటువంటి దాన్ని ఏం చేస్తాడు? నిలువ పెడతాడు. హేయం అంటే విగ్రహము. అర్థమైన తర్వాత ఇంకా ఎనిమిదో అధ్యాయం కూడా చదవండి, పన్నెండు పద్నా పన్నెండవ వచనంలో, ఎనిమిదో అధ్యాయము పన్నెండు పద్నాలుగు.
అతిక్రమము జరిగించినందున అనుదిన బలిని నిలుపుట నిలుపు చేయుటకై ఒక సేన అతనికి ఇయ్యబడెను. అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారముగా జరిగించుచు అభివృద్ధి నొందెను.
ఏంటంటే అదే ఏం చేస్తాడు? అతిక్రమము జరిగించుచు అనుదిన బలిని ఏం చేస్తాడు? నిలిపివేసి, అర్థమైందా? ఒక సేన అతనికి ఇవ్వబడెను, అతడు సత్యమును వ్యర్థపరిచి ఇష్టానుసారం జరిగితే అభివృద్ధి పొందును అనే విషయం గురించి మనకి ఇక్కడ రాయబడింది. కాబట్టి దానియేలు ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి యొక్క ఏ ఏ వస్తువు అనేది ఏం చేస్తుంది? అతి పరి పరిశుద్ధ స్థలం ఏమవుతుంది? నిలబెట్టబోతున్నాడు అని ప్రియం ద్వారా ఈ విషయంలో మనకి దేవుని వాక్యం మనకు సెలవుపరుస్తుంది. ఇది జరగ అంత్యక్రీస్తు వచ్చినప్పుడు తాను చేయబోయేటువంటి కార్యముల గురించి అక్కడ రాయబడి ఉందండి. అయితే ఇప్పుడు ఏ రీతిగా మందిరములో ఏ ఏమైనా వస్తువు ఉంది ఈ దినములో ప్రియులారా, ఇజ్రాయేల్ ప్రజలకేమో భౌతిక సంబంధమైనటువంటి మందిరం ఉండేటువంటిది. ఇప్పుడు మందిరం అనగా ఎవరు? మందిరం అంటే ఏంటిదండి? ఇప్పుడు మందిరం ఏంటిది చెప్పండి? ఆ దినాల్లో యూదులకి ఒక మందిరము, భౌతిక సంబంధమైన కట్టడం ఉండేటువంటిది.
మనమే.
ఇప్పుడు మందిరం అంటే ఏంటిది? ఇప్పుడు దేవుని మందిరం అంటే ఏమిటి చెప్పండి? రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా దేవుని మందిరమై ఉన్నాడు.
మనము కట్టుకున్నటువంటి మందిరాలు కావు. ఇటుక సిమెంటుతో, ఒకవేళ బహుశా ఇంకా విలువైన వస్తువులతో ఒకవేళ పెద్ద పెద్ద మందిరాలు కట్టబడినప్పటికీ, మందిరాలు అనబడుతున్నప్పటికీ కూడా అక్కడ ప్రభు నివసించే స్థలము కాదు. అర్థమైందండి? ఈ దినాల్లో మా చర్చి గొప్పదండి, మా చర్చి గొప్పదండి, ఇన్ని లక్షలు పెట్టి కట్టుకున్నామండి, లేకపోతే ఇన్ని ఇంత ఇన్ని ఎకరాల్లో కట్టుకున్నామండి అని లక్షలు కోట్లు పెట్టి కట్టుకుంటున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అదే కాకుండా ఆ మందిరాలకి ఎక్కువ ఏమిస్తున్నారు, ప్రా ఏమంటారు దాన్ని, ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎక్కువగా దాన్ని మహిమపరుస్తూ ఉన్నారు. అనేక మంది ఈ భౌతిక సముదాయ మందిరాలను ప్రియులారా బట్టి ఏం అసహ్యపడుతున్నారు. ఈ భౌతిక కట్టడాలు కట్టుకోవడం తప్పు అని నేను అనట్లేదండి, కానీ ఒకటి గ్రహించాలి, అక్కడ దేవుడు ఉండటం లేదు. నువ్వు గుడిసెలో కూర్చొని ఆరాధన చేసినా దేవుడు అక్కడ ఉంటున్నాడు, వీధిలో కూర్చొని ఆరాధన చేసినా ఉంటున్నాడు, రేకుల షెడ్లో ఆరాధన చేసుకున్నా అక్కడ ఉంటున్నాడు. ఎక్కడ చేసినా ఇద్దరు ముగ్గురు ఆయన నామములో హృదయపూర్వక కూడుకొని స్తుతించి ఆరాధించినప్పుడు ఆ స్థలంలో ఉంటాడు వారి మధ్యలో. అర్థమైందండి? ముఖ్యమైనది ఏంటి తెలుసా? కొత్త నిబంధన సంఘము ఆయన నివసించే స్థలము. ఆయన ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఒకటే ఒక మందిరం ఉండేటువంటిది. కానీ కొత్త నిబంధన ప్రకారము ప్రతి విశ్వాసి కూడా ఆయన మందిరమై ఉన్నారు. కాబట్టి ప్రతి విశ్వాసం ఎంతో జాగ్రత్తగా, ఎంతో భయభక్తులతో దేవుడు నివసించేటువంటి తమ యొక్క దేహాన్ని పరిశుద్ధంగా పవిత్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది ప్రియమైన. అందుకే ఇక్కడ దేవుడు అక్కడ చర్చిలో అంటే కట్టడాల మధ్యకి వెళ్తేనే దేవుడు అక్కడ వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తేనే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు అన్నటువంటి భ్రమ ఉండకూడదు ఎవరికి కూడా. సంఘ సహవాసం వేరు. మన ఆదివారం ఒక చోట కూడుకొని ఆరాధించుకోవడానికి ఒక స్థలం ఉండటం మంచిదే. అర్థమైందండి? మనందరం కూర్చొని ఆరాధన చేసుకోవడానికి దేవుని వాక్యం చదువుకునే స్థలం మంచి స్థలం ఉండటం మంచిదే. కానీ దానికే ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వటము, దాని కొరకు మనము ప్రియమైన ప్రయాసపడటము, ఇప్పుడు అక్కడే ఉంటేనే దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు అని ఈ భౌతిక సంబంధమైన కట్టడాలకు విలువనిచ్చేటువంటి యొక్క కార్యము ఏ మాత్రము కూడా వాక్యానుసారమైనది కాదు. సాతాను ఈ దినములో ప్రజలను నేనే దేవుని మందిరమై ఉన్నాను, నేను దేవుని భయభక్తులు కలిగి నడుచుకోవాలి, నా శరీర ఆత్మ ప్రాణములను పరిశుద్ధంగా ఉంచుకోవాలనేటువంటి యొక్క ఆలోచన తొలగించి అనేక మందిని భౌతిక సంబంధమైన కట్టడాల మీద పెట్టేశారు. ఆ విషయం కూడా ఎలా వచ్చిందో ఆ విషయం తర్వాత ప్రియులారా ఆ నేర్పించబడుతూ ఉంది. బహుశా ఆల్రెడీ తమిళ్లో నేను చెప్పాను అనుకుంటాను, తమిళ్ విన్న వారికి మీకు అర్థమవుతుంది. సరే, విషయానికి వద్దాం. అయితే మనం దేవుని మందిరమై ఉన్నాము. ఎవరికి వారు ఏమైనా దేవుడి స్థలం ఇక్కడ ఇది. కానీ ఇందులో ఈ మన ఈ యొక్క హృదయములో దేవుడు నివసించవలసిన ఒక స్థానములో దేవుని నివాస స్థలం ఉండవలసిన యొక్క శరీరమును ప్రియులారా అనేక మంది ఏం చేస్తారు తెలుసా? విగ్రహాలతో నింపుకున్నారు. ఒకటి. రెండవది ప్రియులారా, అనేక మంది దొంగలుగా మార్చేశారు. దేవుని స్థలం ఏముండాలి? దేవుని ఆలయం ఏముండాలి? నిత్యము ప్రార్థన, ఆరాధన. దేవుడు నివసించాలి, దైవ వాక్యం నివసించాలి, పరిశుద్ధాత్మ నివసించాలి, పరిశుద్ధాత్మ యొక్క ప్రేమ నివసించాలి వాళ్ళ హృదయాల్లో. అది పోయి ప్రియమైన బిడ్డలారా ఏవేవో నివాసం చేస్తుంది. అనేక రకాల చింతలు, కోరికలు, రకరకాల హృదయాలు నివసిస్తున్నాయండి. అందుకే ప్రభు అనేక సార్లు తన వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. కానీ ఒక్కొక్క వాక్యం చదువుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోదాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదహారు చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదహారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడు పదహారు త్వరగా చదవండి.
మీరు దేవుని ఆలయమై ఆలయమై ఉన్నారనియు దేవుని
మీరు దేవుని ఆలయమే ఉన్నారనియో ఆ
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు
దేవుని ఆత్మ మీలో ఏం చేస్తుంది? నివసిస్తుందంట.
నివసించు
ఆ
మీరెరుగరా?
అర్థమైందండి? వింటున్నారండి? దేవుని యొక్క ఆత్మ మీలో నివసిస్తుంది. దేవుని స్థలం ఎక్కడా? నీ హృదయము, నీ దేహంలో నివసిస్తున్నాడు.
అందుకే నువ్వు ఎంతో జాగ్రత్తగా నడుచుకోవాలండి. నువ్వు ఇంట్లో ఉన్నా, ఆరాధనకు వచ్చినా, ఆఫీస్కి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీకి వెళ్ళినా, ఏ పనికాడికి వెళ్ళినా నువ్వు దేవుని ఆలయము అన్న విషయాన్ని మర్చిపోకూడదు. దీని పరిశుద్ధంగా ఉండాలి. ఈ ఆలయంలోకి ఎలాంటి నిషిద్ధమైనది రాకూడదు. అంటే దేవుడు వద్దన్న కార్యాలు నా హృదయంలో ఉండకూడదు, నా జీవితంలో ఉండకూడదు అన్నటువంటి యొక్క ఆలోచన కలిగిన వాడుగా ఉండాలి. చాలా మంది దేవుని స్థలాన్ని స్థలంలో ఎవరు ఉంటారంటే వాళ్ళే ఉంటారు. అందుకంటే వాడు ఏం చేస్తున్నారు, దేవుని ఆలయంలో కూర్చున్నట్టుగా ఈ దినము దేవుడు ఉండవలసిన స్థలము, దేవుని ఆత్మ స్థలంలో ఎవరున్నారంటే వారంతట వారే. అంటే నా ఇష్టము, నా కోరిక, నా ఆలోచన, నా ఇచ్చలు, నా మనసుకు తోచినట్టు నడుచుకుంటాను అంటే ఆ స్థలాన్ని ఎవరు ఆక్యుపై చేస్తున్నారు? దేవుని స్థలం ఎవరు ఆక్యుపై చేస్తున్నారండి? ఎవరి స్వార్థం వాళ్ళకే, ఎవరి ఆలోచనలు వారికే, ఎవరి కోరికలు వాళ్ళే, ఎవరి అపేక్ష వాళ్ళకే, ఎవరి ఇష్టం వాళ్ళదే. ఆ రీతిగా దేవుడు స్థలంలో ఏవో నివాసం చేస్తుంది. దేవుడిలో నివసిస్తున్నట్టే దేవుని ఆత్మ నివసిస్తుంటే దేవుని ఆత్మ నీతో మాట్లాడుతుంది. ఆ మాటకు నువ్వు విధేయుడవై బైబిల్ దగ్గర నడుస్తూ ఉంటావు. కానీ అనేక రీతిగా ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ అనేక మంది ఏం చేస్తుంది? క్రియ జరిగిస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నువ్వు అర్థం చేసుకున్నట్లయితే ఈ జన్మ నుంచే ఏం చేయాలి చెప్తా? అవును, నేను దేవుని ఆలయం, ఈ యొక్క స్థలంలో దేవుడు మాత్రమే ఉండాలి, దేవుని ఆత్మ నివసించాలి, దేవుని ఆత్మని నడిపించబడాలి, దేవుని వాక్యానుసారం జీవితం నేను జీవించాలి, నిత్యం ఇందులో ప్రార్థన ఆరాధన జరగాలి, నిత్యము ఈ యొక్క నా యొక్క మరి బలిపీఠం మీద, దేవుని ఆలయంలో బలిపీఠం మీద నిత్యం అగ్ని మండుతూ ఉండాలి అన్నటువంటి యొక్క ఆలోచన కలిగినటువంటి వాడుగా ఉండాలి. లేకపోతే ఈ యొక్క అంత్యక్రీస్తు ఆత్మ ఏం చేస్తుంది? బహుశా మనలో పనిచేస్తుండొచ్చు, మన సంఘంలో కూడా పనిచేస్తుండొచ్చు. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి లక్షణాలు మన జీవితం ఉండకుండా మనం చక్క చేసుకొని ప్రభువు క్రీస్తును ప్రభువుగా మన హృదయంలో ప్రతిష్ఠ చేసుకొని ఏం చేద్దాం? ప్రభువును మన జీవితం ద్వారా మహిమపరుద్దాం. ప్రభు వాటి కృప మనందరికి అనుగ్రహించి నడిపించును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం.
Praise God. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదర, విశ్వాస భ్రష్టత్వం యొక్క మూడవ లక్షణం మనం నేర్చుకున్నాం. అంత్యక్రీస్తు వచ్చినప్పుడు తను తను హెచ్చించుకొని దేవుని మందిరంలో కూర్చుంటాడని చూస్తున్నాం. అదే రీతిగా ఈ దినము ఆ అంత్యక్రీస్తు ఆత్మ ఇప్పటికీ క్రియ జరిగిస్తుండగా అనేక మంది దేవుని స్థానాన్ని దొంగిలించి, ప్రియమైన బిడ్డలారా, దేవుని స్థానాన్ని దొంగిలించి తమ తాము గొప్ప చేసుకోవడం కొరకు తమ తాము మహిమపరచుకొని తమ ఇష్ట ప్రకారం జీవించేవారు ఎంతో మంది ఉన్నారు. అలాగే దీనిలో బోధలు కూడా అలా ఉన్నాయి, సేవకులు కూడా అలా ఉన్నారు అన్న విషయాన్ని ఈ దినం తేటతెల్లగా మనం నేర్చుకున్నాం. అంటే ఇది లేకుండా మనందరం కూడా మనం కొరకు మనల్ని ప్రేమించి మన కొరకు పరలోకం నుంచి లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టి రక్షించిన మన ప్రభువుని, క్రీస్తును మనం ప్రభువుగా మన హృదయం ప్రతిష్ఠించుకొని, ప్రభా నీవు నా యజమానుడవు, నా ప్రభుడవు, నీవు నాకు నివసించు, నన్ను నడిపించు, నేను నీ దాసుడను, నేను నిన్ను మహిమపరచవలసిన వాడిని ఉన్నాను, నిన్ను ఘనపరచవాడని ఉన్నాను, నీ చిత్తం నేను చేయవలసిన వాడని ఉన్నాను, నిన్ను సంతోషపరచవలసిన వాడిని ఉన్నాను. నేను విశ్వాస జీవితమైనా, సేవా జీవితమైనా, మరి ఏ జీవితమైనా సరే ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి జీవితంలో నీకు ఇష్టకరంగా నా మహిమపరచ బిడ్డగా దాని కృప దయచే ప్రభావం లేదా ప్రార్థన చేద్దాం. Praise Lord, praise Lord, praise Lord, praise Lord. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ ప్రవక్తను చక్కగా మాతో మాట్లాడి వందనాలు చెల్లిస్తున్నాను. నిజముగా మేము విశ్వాస భ్రష్టులు కాకుండా నీకు చెందవలసిన మహిమను నీకే చెందినట్లుగా మా జీవితాల్లో మీరు ప్రభువుగా ఉండి మమ్మల్ని నడిపించి మేము గొప్ప చేసుకున్నాం. మా విశ్వాసం లోపాలు చక్క చేసి బలపడి నడిపించారు. రాజకీయ గురించి ప్రతి ఒక్కరు దీవించి మీ మా ద్వారా మేము గొప్ప చేసుకుని మేము మహింపరచబడాలి. సమస్త మహిమాఘనత నీకు ఆరోపిస్తుంది. ఏ సోమరి పాసనం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము కొంచెం మన లోక సకల పరిశుద్ధులు కూడా ఆయన రాకడ పర్యంతం తోడే నడిపించండి గాక. ఆమేన్.